సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఏడు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. తృష్ణామాత్రాత్మకో బంధః తన్నావో మోక్షముచ్యతే భవాసంసక్తి మాత్రే ప్రాప్తి తృష్టిర్ముహుర్ముహుః. భావం: ఆసక్తి ఉండటమే బంధం, అది మనసు నుండి తొలగటమే మోక్షం. ఆశ నుండి దూరమైన వాడికి నిజమైన ఆనందం కలుగుతుంది, అదే ఆత్మానందం. వస్తువులపై ఆసక్తి బంధము సుమీ, అది మనసు నుండి తొలగుటే అగును ముక్తి. ఆశ వీడిన ఆనందమందవచ్చు, అది మనలకాత్మానందమనగదగును. వస్తువులపై ఆసక్తి బంధము సుమీ, అది మనసు నుండి తొలగుటే అగును ముక్తి. ఆశ వీడిన ఆనందమందవచ్చు, అది మనలకాత్మానందమనగదగును.